నమస్కారం, C M R news వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత.
మాత్రమే ఇక్కడ చదువుతున్నాం. ఒకవేళ మేము పెట్టుకున్నాం కానీ మేము చేస్తలేదు సార్, మాకు వ్యవసాయం చేస్తున్నాం అన్నారు. ఒకవేళ లేదు సార్ మేము ఇసుక వేటలు అప్పుడు ఉండే పోయినాయి, ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం, చూద్దాం. ఒకవేళ అక్కడ సాగు జరుగుతున్నట్టయితే ఖచ్చితంగా యాడ్ చేద్దాం. ఓకేనా? ఓకే.
నరసింహారావు గారు, ఆ దరఖాస్తు కూడా మీరే తీసుకొచ్చారు. మరి మీరే మళ్ళీ ఇప్పుడు ఆబ్జెక్షన్ చేస్తున్నారు, అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారా? మరి మీరేం చేస్తున్నారు? అదే అప్రూవల్ కలెక్టర్ గారి అప్రూవల్ కోసం పోయినది దరఖాస్తు లిస్ట్ అది.
మన తెలంగాణ ప్రభుత్వము కొత్తగా ప్రారంభించిన పథకము. దీన్ని అమలు చేయడం కోసం కొన్ని నియమ నిబంధనలతోటి దీన్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సార్ చెప్పినట్టు ఇది అనేది ఒక జాబితా, ఒక కంప్యూటర్ ద్వారా స్క్రూటినీ అయిన జాబితా. ఇది మీ ఆమోదం కోసం చదువుతున్నాము. దీంట్లో పేర్లు రాని వాళ్ళు, ఎలిజిబుల్ ఉండి రాని వాళ్ళు మనకు కౌంటర్లలో దరఖాస్తు ఇచ్చినట్లయితే వాటిని ఏ రోజుకు దరఖాస్తు ఆ రోజే ఆన్లైన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు, ఏం టెన్షన్ పడనవసరం లేదు. ఇది టెంటేటివ్ జాబితా మాత్రమే. ఇది ప్లస్ మీరు ఇచ్చే దరఖాస్తులు అన్నీ కలుపుకొని మాత్రమే ఇరవై ఆరు జనవరి నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుంది. సో కావున అది గమనిస్తారని భావిస్తున్నా. సో ముందుగా మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై రోజుల కంటే పైబడి పనిచేసిన కుటుంబాలు మన గ్రామ పంచాయతీలో రెండు మన తెలంగాణ ప్రభుత్వము కొత్తగా ప్రారంభించిన పథకము. దీన్ని అమలు చేయడం కోసం కొన్ని నియమ నిబంధనలతోటి దీన్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సార్ చెప్పినట్టు ఇది అనేది ఒక జాబితా, ఒక కంప్యూటర్ ద్వారా స్క్రూటినీ అయిన జాబితా. ఇది మీ ఆమోదం కోసం చదువుతున్నాము. దీంట్లో పేర్లు రాని వాళ్ళు, ఎలిజిబుల్ ఉండి రాని వాళ్ళు మనకు కౌంటర్లలో దరఖాస్తు ఇచ్చినట్లయితే వాటిని ఏ రోజుకు దరఖాస్తు ఆ రోజే ఆన్లైన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు, ఏం టెన్షన్ పడనవసరం లేదు. ఇది టెంటేటివ్ జాబితా మాత్రమే. ఇది ప్లస్ మీరు ఇచ్చే దరఖాస్తులు అన్నీ కలుపుకొని మాత్రమే ఇరవై ఆరు జనవరి నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుంది. సో కావున అది గమనిస్తారని భావిస్తున్నా. సో ముందుగా మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై రోజుల కంటే పైబడి పనిచేసిన కుటుంబాలు మన గ్రామ పంచాయతీలో రెండు.